అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Sir, good morning sir.
Good morning. Good morning.
Sir, ఆమరణ దీక్షకు పదిహేనేళ్లు, తెలంగాణ ఉద్యమ చరిత్రను మలుపు తిప్పిన రోజు రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది. అయితే ఆ పదకొండు రోజుల నిరాహార దీక్ష అనేది చరిత్ర పుటల్లో నిలిచిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దీక్షా దివాస్ పైన మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు తెలంగాణ కోసం జరిగినటువంటి ఆందోళనలో పాల్గొన్నటువంటి వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఆనాటి ఘటనలు అనేటువంటివి చరిత్రలో నమోదయ్యాయి. సరే, మన శ్రీనివాస్ గారు చెప్పినట్లు ఆంధ్ర కబంధ హస్తాల నుంచి విముక్త లేకపోతే స్వాతంత్రమా అనేటువంటిది అది ఓకే వదిలేద్దాం. ఎక్కడ దేశంలో ఉమ్మడి రాష్ట్రాల నుంచి జార్ఖండ్ విడిపోయింది బీహార్ నుంచి, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరాఖండ్ విడిపోయింది, మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్ విడిపోయింది. మరి ఇవేవి కూడా ఆ ఆ ప్రాంత ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పాలకుల కబంధ హస్తాల నుండి విడిపోయినటువంటి వాటికి కూడా ఆందోళనలు జరిగాయి. వాటినేవి ఈ విధంగా వర్ణించలేదు. అందువలన అయితే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది రెండు ప్రాంతాలని కలిపి, రెండు తెలుగు ప్రాంతాలను కలిపి ఒక రాష్ట్రంగా, భాషా ప్రయుక్త రాష్ట్రంగా చేశారు కనుక అలాంటి సెంటిమెంట్ని ఉపయోగించుకొని ఆనాడు జరిగినటువంటి పరిణామం తెలిసిందే. దానిలో కేసీఆర్ నిర్వహించినటువంటి పాత్ర కూడా అందరికీ తెలిసినటువంటిది. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు స్వాతంత్రోద్యమంలో కూడా ఇలాంటి ఉదంతాలు, ఇంకా ఇంతకంటే మహత్తరమైనటువంటి ఉదంతాలు ఎన్నో ఉన్నాయి.
జరిగాయి.
వాటన్నిటిని కూడా జనం మర్చిపోయారు. ఆ మర్చిపోయినటువంటి జనం అప్పుడు కూడా కాంగ్రెస్ చెప్పుకున్నది అదే, కొన్ని దశాబ్దాల పాటు స్వాతంత్రం తెచ్చింది మేమే అని చెప్పేసి చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ ప్రజల నుంచి దూరం అయిపోయిన తర్వాత ఏ విధంగా రాజకీయ రంగం నుంచి కనుమరుగైందో, చివరికి ప్రతిపక్ష హోదాను కూడా ఏ విధంగా కోల్పోయిందో మనం చూసాం.
కానీ సార్, ప్రజల్లో ఒక చెరగని ముద్ర అయితే పడింది కదా, ఏంటంటే కేసీఆర్ వల్లే తెలంగాణ వచ్చింది అని ఒక చెరగని ముద్ర అయితే ఉంది కదా, అలా ఎలా మర్చిపోతారంటే మిగతా మర్చిపోయినప్పుడు ఇది మర్చిపోతారా?
అదేవిధంగా డెఫినెట్గా నేను మర్చి నేను మర్చిపోతారని చెప్పలేదు, అవన్నీ చరిత్రలో ఉంటాయి. జనం చాలా విషయాలు మర్చిపోతారు. ఇప్పుడు మహాత్మా గాంధీ ఎవరంటే ఆయన చాలా మందికి తెలియదు. అదేవిధంగా కొంతకాలానికి కేసీఆర్ ఎవరన్నా కూడా ఇదే పరిస్థితి అవుతుంది.
తెలంగాణ జాతిపిత.
తెలంగాణ జాతి అనేది లేదు, దానికి పిత అనేది కూడా లేదు. అది భక్తులు పిలుచుకునేటువంటి పేరు.
ఓకే. ఓకే.
దేశానికే ఒక జాతి పిత ఉంటారు తప్ప రాష్ట్రానికి, జిల్లాకి లేదా నియోజకవర్గానికి పితలు ఉండరు.
<laughs>
అందువలన అది అన్ని అతిశయోక్తులతో కూడినటువంటి వ్యవహారం. నేనేమంటున్నానంటే స్వాతంత్రం కోసం పోరాడినటువంటి కాంగ్రెస్నే కాంగ్రెస్ జనానికి దూరం అయిన తర్వాత జనం కాంగ్రెస్ని పక్కన పెట్టారు. అదేవిధంగా బంగారు తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ పేరుతోటి సాధించినటువంటి దాని తర్వాత జనానికి దూరమైనటువంటి కారణంగా తాజాగా జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కి సున్నా శాతం వచ్చినటువంటిది తెలిసింది.
అవును.
అందువల్ల ఈ వీటన్నిటిని గుణపాఠాలుగా తీసుకొని జనానికి ఎట్లా దగ్గర కావాలి ఏమిటి అనేటువంటిది తీసుకోవాలి తప్ప ఇప్పుడు దీక్షా దివసులు లేకపోతే ఇటువంటి వాటి పేరుతో ఎన్ని జరిగినా ఇవి ఒక తద్దినపు కార్యక్రమాల లాగా ఉంటాయి తప్ప బీఆర్ఎస్కి బీఆర్ఎస్కి మళ్ళా పునరుద్ధరణ రావాలంటే గతంలో అది చేసినటువంటి తప్పులు, జనాన్ని విస్మరించినటువంటి తీరు, వాటన్నింటి నుంచి గుణపాఠం తీసుకోవాలి తప్ప కేసీఆర్ చేసినటువంటి దాన్ని ఎంతకాలం చెప్పుకుంటారు ఇదే విషయాన్ని? ఇది ఎక్కువ కాలం జ
అయితే సార్, ఉద్యమ స్ఫూర్తిని మళ్ళీ రగిలిస్తామని అంటున్నారు కేటీఆర్, అది సాధ్యమేనా?
ఉద్యమ స్ఫూర్తి అంటే ఏమిటి? ఉద్యమ స్ఫూర్తి అంటే ఇప్పుడు స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని రగిలించడం అంటే స్వాతంత్రోద్యమంలో ఎట్లా పోరాడారని చెప్తాం. మళ్ళా స్వాతంత్రోద్యమం సాగించలేం కదా, ఎందుకంటే మన పాలకులు మనకే వచ్చారు కదా.
అవును.
బ్రిటిష్ వాళ్ళు పోయి మనకు వచ్చిన తర్వాత మళ్ళా మళ్ళా స్వాతంత్రోద్యమాన్ని సాగించలేరు. అదేవిధంగా తెలంగాణ అనేటువంటిది ఒకసారి వచ్చిన తర్వాత ఆ ఉద్యమ స్ఫూర్తిని ఏం రగిలిస్తారు? ఆ ఉద్యమ ఆ ఉద్యమానికి ఏకైక ప్రతినిధి అని చెప్పుకునేటువంటి పార్టీని జనం చిత్తుగా ఓడించారు. ఓడించి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. అందువల్ల ఆ స్ఫూర్తి కాదు. ఇప్పుడు ఆ స్ఫూర్తితో వీళ్ళకి వచ్చేది ఏమి లేదు. మొన్న ఎన్నికల్లో కూడా అదే కదా చెప్పింది, మళ్ళా తెలంగాణ అభివృద్ధి కావాలంటే మాకే మూడోసారి అధికారం ఇవ్వాలని చెప్పారు. అదేవిధంగా మూడోసారి అధికారం ఇచ్చేటువంటి క్రమంలో జనం తప్పు చేశారు, తప్పును సరిదిద్దుకుంటున్నారు, ఈసారి మాదే పట్టం అని చెప్పిన తర్వాత లోక్సభ ఎన్నికల్లో డిపాజిట్లను కూడా జనం లేకుండా చేశారు. అందుకని ఇవి వాస్తవాలు. కేసీఆర్ దీక్ష ఎట్లాగైతే చరిత్రలో నమోదైందో బీఆర్ఎస్ వైఫల్యాలు కూడా చరిత్రలో నమోదయ్యాయి. వీటిని కూడా ఎవరు చెరపలేరు కదా. అందుకని దేనికి దాన్నే బేరీజ్ వేసుకోవాలి. కేసీఆర్ పాత్రని ఎవరు తక్కువ చేయట్లేదు, లేకపోతే ఎవరు కించపరచడం లేదు. కానీ ఆ తరువాత ఆచరణ ఏమిటి అనేటువంటి దాన్నే ప్రాతిపదికగా తీసుకోవాలి, బేరీజు వేసుకోవాలి. ఈ సందర్భంగా కూడా ఒకవేళ జనం ఎవరైనా ఆలోచించేట్లయితే ప్లస్ ప్లస్ మైనస్, వెలుగు చీకటి రెండింటిని కూడా చూసుకొని మదింపు వేసుకోవాలి అనేది నేను ఈ సందర్భంగా చెప్తాను.
అంటే ఇప్పుడు మొన్న కేటీఆర్ ఏమన్నారంటే చీకటి చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, ప్రతి వర్గం ప్రతి మనిషి బతుకు చితికిపోయింది, అసలు కాంగ్రెస్ సంవత్సరం పాలనకే ప్రజలు విసిగిపోయారు, కేసీఆర్ ఉంటేనే బాగుండేది అని ఒక మాట మాట్లాడారు కదా.
అదే నేను చెప్తున్నా, ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత జనం తప్పు చేశారు, జనం తప్పు చేశామని గ్రహించారు, ఇక మాదే మళ్ళా మాకు పట్టం కడతారని చెప్పేసి ఇదే బీఆర్ఎస్ పెద్దలు అసెంబ్లీ ఎన్నికల తర్వాత చెప్పారు.
వస్తుంది అనుకుంటున్నారు.
మరి లోక్సభ ఎన్నికల్లో ఏమైంది? అది డిపాజిట్లు కూడా పోయాయి కదా, ఒక్క సీటు కూడా రాలేదు కదా.
అవును.
మళ్ళా ఎన్నికలు వచ్చేంత వరకు ఈ కబుర్లు చెప్తూనే ఉంటారు.
<laughs>
రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో వరకు ఈ కబుర్లు అన్ని చెప్తుంటారు. సరే, రాజకీయ పార్టీగా ఆ విధంగా చెప్పుకోకపోతే క్యాడర్ని నిలుపుకోవడం కూడా కష్టం అవుతుంది, చెప్పుకుంటారు. కానీ మనకి జరిగినటువంటిది ఏమిటి, దాని ప్రాతిపదికనే మనం స్పందించాలి, చర్చించాలి అనేది నా అభిప్రాయం.